ఆదికాండము 11వ అధ్యాయము. బాబెలు గోపురము. ఒకానొకప్పుడు భూమిమీది జనులందరూ ఒకే భాషను మాట్లాడిరి. ఆ భాషలోని మాటలు ఒక తీరుగనే ఉండెడివి. మానవులు తూర్పుగా ప్రయాణమై పోవుచుండగా వారికి షీనారు దేశమందలి మైదానము తగిలెను. వారు అక్కడ నివసించిరి. వారు, ఇటుకలు చేసి బాగుగా కాల్చెదము రండు అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. రాళ్లకు బదులుగా ఇటుకలను, అడుసునకు బదులుగా మట్టికీలును వాడిరి. రండు, మనము ఒక పట్టణమును నిర్మించి ఆకాశమునంటు గోపురము కట్టుదము. ఇట్లు చేసిన మనకు పేరు వచ్చును. మనము భూమి యందంతట చెల్లాచెదరైపోము అని వారు అనుకొనిరి. అప్పుడు మానవమాత్రులు నిర్మించిన నగరమును గోపురమును చూచుటకు దేవుడు దివి నుండి భువికి దిగివచ్చెను. ఇదిగో వీరందరూ ఒక ప్రజయే, వీరి భాషయు ఒకటియే. అయినను వీరు ఈ పని మొదలు పెట్టిరి. వీరు తలపెట్టిన పనినెల్ల ఏ ఆటంకము లేకుండా కొనసాగింతురు. రండు, మనము దిగిపోయి వారు ఒకరితోనొకరు చెప్పుకొను మాటలు అర్థముగాకుండా వారి భాషను తారుమారు చేయుదము అని అనుకొనెను. ఇట్లనుకుని దేవుడు వారినందరను అక్కడి నుండి భూమి నాలుగు చెరగులకు చెదరగొట్టెను. వారు నగరమును నిర్మించుట మానివేసిరి. దేవుడు ప్రపంచమునందలి ప్రజలు అందరును మాట్లాడు భాషను అక్కడ తారుమారు చేసెను. కావున దానికి బాబేలు అను పేరు వచ్చెను. అక్కడి నుండియే నేల నాలుగు వైపులకు దేవుడు మానవులను చెదరగొట్టెను. జలప్రళయము తరువాత జీవించిన పితరులు. షేము వంశము ఇది. జలప్రళయము వచ్చిన రెండేండ్లకు షేము 100 ఏండ్ల వయస్సున అర్ఫక్షదును కనెను. అర్ఫక్షదు పుట్టిన తరువాత షేము 500 ఏండ్లు జీవించెను. అతనికింకను కుమారులు కుమార్తెలు పుట్టిరి. అర్ఫక్షదు 35 ఏండ్ల వయస్సున షేలాను కనెను. తరువాత అతడు 403 ఏండ్లు బ్రతికెను. అతనికి ఇంకను కుమారులు కుమార్తెలు కలిగిరి. షేలా 30 ఏడ్ల వయస్సున ఏబెరును కనెను. తరువాత షేలా 403 ఏండ్లు బ్రతికెను. అతనికి ఇంకను కుమారులు కుమార్తెలు జన్మించిరి. ఏబెరు 34 ఏండ్ల ఈడున పెలెగును కనెను. తరువాత అతడు 430 ఏండ్లు జీవించెను. అతనికి ఇంకను కుమారులు కుమార్తెలు పుట్టిరి. పెలెగు 30 ఏండ్లప్పుడు రయూను కనెను. తరువాత అతడు 209 ఏండ్లు బ్రతికెను. అతనికి ఇంకను కుమారులు కుమార్తెలు పుట్టిరి.
రయు 32 ఏండ్ల ఈడున సెరూగును కనెను. తరువాత అతడు 207 ఏండ్లు జీవించెను. అతనికి ఇంకను కుమారులు, కుమార్తెలు పుట్టిరి. సెరూగు 30 ఏండ్ల వయస్సున నాహోరును కనెను. తరువాత అతడు 200 ఏండ్లు జీవించెను. అతనికి కుమారులు కుమార్తెలు కలిగిరి. నాహోరు 29 ఏండ్ల వయస్సున తెరాను కనెను. తరువాత అతడు 119 ఏండ్లు జీవించెను. అతనికి ఇంకను కుమారులు కుమార్తెలు పుట్టిరి. తెరా 70 ఏండ్లప్పుడు అబ్రామును, నాహోరును, హారానును కనెను. తెరా వంశాయలు. తెరా సంతతివారి వంశవృక్షము ఇది. తెరా అబ్రాము, నాహోరు, హారానులను కనెను. హారానుకు లోతు పుట్టెను. హారాను స్వదేశములో కల్దీయులకు చెందిన ఊరు అను పట్టణములో తండ్రి కన్నుల ఎదుట చనిపోయెను. అబ్రాము, నాహారు వివాహములు చేసుకొనిరి. అబ్రాము భార్య పేరు సారయి, నాహోరు భార్య పేరు మిల్కా, ఆమె హారాను కూతురు. హారానుకు ఇస్కా అను మరియొక కుమార్తె కూడా కలదు. సారయి గొడ్రాలు. తన కుమారుడు అబ్రామును, హారాను కుమారుడును తన మనుమడగు లోతును, అబ్రాము భార్యయు తన కోడలునుయగు సారయిని తెరా వెంటబెట్టుకుని కల్దీయుల నగరమైన ఊరు నుండి కనాను దేశమునకు బయలుదేరెను. కాని వారు హారాను చేరిన తరువాత అక్కడనే నివసించిరి. హారానులో మరణించు నాటికి తెరా వయస్సు 205 ఏండ్లు.